ఈరోజు araddhyainfraa brochure లాంచింగ్కు మరియు Vasavi Terra Gold విజయవాడ హైవేలో Peddakaparthy విలేజ్ దగ్గర మనం వేయడం జరిగింది. అందరూ నాకంటే ముందు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మార్కెటింగ్ గురించి చెప్పడం జరిగింది. దానిలో కొంచెం నేను దాని యొక్క మన యొక్క వెంచర్కు ప్రీవియస్ ఏమేమి ఉన్నాయి, విజయవాడ హైవేలో హైవేలోనే ఎందుకు మనం ప్లాట్స్ కొనాలి, విజయవాడ హైవే అంటే మనకు ఎందుకు ప్రాధాన్యత ఉన్నది అనేది ఒక రెండు రెండు విషయాలు చెప్పేసి ముగిస్తాను. ఇక్కడి నుంచి మనకు ఎల్బీనగర్ రింగ్ రోడ్ నుంచి మన యొక్క సైటు అరవై కిలోమీటర్లు ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ముందుగా మనం ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ చేస్తే రామోజీ ఫిలిం సిటీ, హయత్నగర్ దాటిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ వస్తుంది. అద్భుతమైనటువంటిది, ప్రపంచంలోనే మనకి ఇప్పుడున్నటువంటి దాంట్లో ఫిలిం సిటీ ఒకటి, అది మన దగ్గర ఉండడము గొప్పగా మనం భావించుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ కొత్తగూడెం దగ్గర లాజిస్టిక్ పార్కు, అందులో పరోక్షంగా ప్రత్యక్షంగా ఒక మినిమం ఇప్పటి వరకు అయితే ఒక ఇరవై వేల మంది ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు కోయడ దగ్గర ఈ యొక్క ఏదైతే మార్కెట్ ఉందో పండ్ల మార్కెటు, అది ప్రజెంటు పర్టికులర్ అది అదొకటి తాత్కాలికంగా ఇక్కడ పెట్టిరు బాటసింగారం దగ్గర, అది పర్మనెంట్గా వచ్చేసి కోయడ దగ్గర. అయితే మనకి ఇక్కడ వరకు ఇప్పటి వరకు పండ్ల మార్కెట్ వచ్చేసి కొత్తపేటలో, పూల మార్కెట్ వచ్చేసి గుడిమల్కాపురంలో, ఫిష్ మార్కెట్ వచ్చేసి రామ్నగర్లో ఉండేది. దీనికి అనుగుణంగా ప్రీవియస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వం కోయడ దగ్గర ఈ మూడు కూడా ఒకే దగ్గర ఉండాలని మంచి పెద్ద బిగ్ ఆఫ్ the plan చేసి ఫిష్ మార్కెట్, పూల మార్కెట్, పండ్ల మార్కెట్ కోయడలో పెట్టడం జరిగింది. ఆరు వందల ఎకరాలు మొత్తం అది ప్రజెంట్గా అది కూడా ఎస్టాబ్లిషన్ కూడా జరిగింది, వర్క్ కూడా నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మల్కాపురం దగ్గర ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ ఇండస్ట్రీ కూడా already companies eighty percent complete అయినాయి. దాంట్లో రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు లక్షల మంది ఉపాధి పొందడం జరుగుతుంది. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ స్టార్ట్ అయింది. దాని తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది ఏంటంటే చౌటుప్పల్. చౌటుప్పల్లో గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఈ బాల్నగర్ నుంచి ఫ్యాక్టరీస్ అన్నీ హైదరాబాద్ నుంచి తరలించినప్పుడు షాద్నగర్ బాల్నగర్లో కొన్ని అతిపెద్దగా సెవెంటీ పర్సెంట్ చౌటుప్పల్లో ఎస్టాబ్లిషన్ చేయడం జరిగింది. ఆ ఎస్టాబ్లిషన్ చేసినటువంటి ఫ్యాక్టరీస్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో నాన్ పొల్యూటెడ్ కంపెనీస్గా దాన్ని మార్చడం కూడా జరుగుతుంది. దాని తర్వాత మనకు చౌటుప్పల్లో జస్ట్ మూడు వందల మీటర్లు త్రిబుల్ ఆర్ అనేది వస్తూ ఉంటుంది. త్రిబుల్ ఆర్కు మన యొక్క వెంచరు నైన్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతూ ఉంటుంది. అయితే ఒకప్పుడు మనకు ఔటర్ రింగ్ రోడ్ స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఔటర్ రింగ్ రోడ్ స్టార్ట్ అవుతుంది, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ప్లాట్లు ఎందుకు కొనాలి, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ప్లాట్లు కొనడం అవసరమా అని చాలామంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నుంచి మనకు త్రిబుల్ ఆర్ కూడా, ఈ త్రిబుల్ ఆర్ మధ్యన ఔటర్ రింగ్ రోడ్ మధ్యన ఒక అద్భుతమైనటువంటి మెగా సిటీలు కూడా ఏర్పడబోతున్నాయి. దానికి ఫస్ట్ వచ్చేదే మనది. త్రిబుల్ ఆర్ దాటిన తర్వాత ఫస్ట్ వచ్చే సైటే మనది ఆరాధ్య ఇన్ఫ్రాలోని మనకు Vasavi Terra Gold. ఇది రేపు నెక్స్ట్ నైన్త్ రోజు మనము లాంచింగ్ చేసుకోబోతున్నాం. ఆ లోపల మనము అద్భుతంగా అందులో నైన్ ఎకర్స్లో సెవెంటీ వన్ ప్లాట్స్ వచ్చినాయి. మనం ఆ సెవెంటీ వన్ ప్లాట్స్ లాంచింగ్ టైంలోనే అన్నీ కూడా క్లోజ్ చేసుకొని మన మేనేజ్మెంట్ వారిని నాలుగో వెంచర్ గురించి మనం నాలుగో వెంచర్ కావాలని చెప్పేసి తీసుకోవాలని కోరుకుంటూ ఈ అమూల్యమైన సందేశాన్ని నాకు అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.